దినవృత్తాంతములు మొదటి అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. కాబట్టి జ్ఞానమును తెలివియు నీకియ్యబడును, నీకన్నా ముందుగా నున్న రాజులకైనను నీ తర్వాత వచ్చు రాజులకైనను కలగని ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చేదను అని చెప్పెను. ఇక్కడ సాల్మోను ప్రార్థన చేస్తున్నాడు. ఏడవ వచనంలో దేవుని సన్నిధానంలో కూర్చొని దేవుని అడుగుతూ ఉన్నాడు, అడిగి ప్రార్థన చేస్తున్నాడు. ఏడవ వచనము, ఎనిమిది, తొమ్మిది, పదవ వచనము వరకు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు పదకొండవ వచనంలో పన్నెండవ వచనంలో సాల్మోన్తో మాట్లాడుతూ ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. ఏమంటున్నాడంటే, నీ తర్వాత వచ్చు రాజులకైనను కలగని ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చెదనని చెప్పెను. ఎంత అద్భుతమో చూడండి. నీ తర్వాత వచ్చు రాజులకైనను కలగని ఐశ్వర్యము సొమ్ము ఘనత ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. మరి నీ జీవితంలో సమస్యలున్నాయా? బాధలున్నాయా? కష్టాలున్నాయా? వ్యాధులున్నాయా? పేదరికం ఉందా? ఎంత కష్టపడినా కూడా ప్రతిఫలం పొందుకోలేకపోతున్నావా? దేవుని ఆశీర్వాదం పొందుకోలేకపోతున్నావా? సొలొమోను ప్రార్థన చేసినట్టుగా నీవు కూడా ప్రార్థన చేయుము. అయ్యా, నాకు ఈ కుటుంబాన్ని ఇచ్చావు, ఈ కుటుంబంలో భార్యనిచ్చావు, భర్తనిచ్చావు, పిల్లల్నిచ్చావు, నీకు వందనాలు. ఈ కుటుంబాన్ని ప్రభా నీవు ఏలుము, ఈ కుటుంబంలో నీవు రారాజుగా ఉండుము, ఈ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించుము, ఈ కుటుంబంలో ఏ కొరతలు లేకుండా మీరు సహాయము చేయమని దేవుని అడుగు. అలాగనే రెండవది, అయా ఈ కుటుంబాన్ని ముందుకు నడిపించాలంటే నా జ్ఞానం లేదు, శక్తి లేదు, జ్ఞానము దయచేయి, ఆలోచన దయచేయని దేవుని అడుగుతున్నప్పుడు భార్య, భర్త, పిల్లలు చక్కగా ఉంటారు. ఆ కుటుంబము వర్ధిల్లుతుంది, ఆ కుటుంబము ఆశీర్వకరంగా ఉంటుంది, ఆ కుటుంబము అనేక కుటుంబాలకు ఆశీర్వాదకరంగా, దేవుడికి మహిమకరంగా ఉంటుంది. అప్పుడు నీ జీవితంలో ఏ సమస్యలు ఉండవు. వ్యాపారం విషయంలో కూడా ప్రార్థన చేయండి, ఉద్యోగం విషయంలో ప్రార్థన చేయండి. అవకతవకలు వస్తున్నప్పుడు దేవుడు తొలగిస్తాడు.
పొలం పనులలో ఆశీర్వాదం లేదేమో, పంటలు సరిగా పండట్లేవేమో, ఎండిపోతున్నాయేమో, తెగులు వస్తుందేమో, వాటి విషయంలో కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు సొలొమోను ప్రార్థన ఆలకించిన దేవుడు నీ ప్రార్థన కూడా ఆలకిస్తాడు. సొలొమోను పక్షంగా ఉన్న దేవుడు నీ పక్షంగా ఉంటాడు. ఆయననే యేసు క్రీస్తు ప్రభువారు. యేసు క్రీస్తు ప్రభువారు మీద నీవు ఆధారపడుతూ ఆయన మాట వింటున్నప్పుడు ఖచ్చితంగా నీ సమస్యలు పరిష్కారం అవుతుంది, నీ కొరతలన్నీ తీర్చబడతాయి, నీ యొక్క బాధలన్నీ తొలగిపోతాయి. ఎవరిని బట్టి అంటే ఆయనను బట్టి, ఆయన కృపను బట్టి, ఆయన దయను బట్టి తొలగిపోతాయి. ఆయన హస్తము నీ వైపు చాపుతాడు. ఆయన జ్ఞానాన్ని నీకు సమృద్ధిగా ఇస్తాడు. ఆయన ఆత్మ నడిపింపు నీకు సమృద్ధిగా ఇస్తాడు. ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. సొలొమోను ఏ రీతిగా ఆశీర్వదిస్తున్నాడో చూడండి. రాజులకైనను కలగని ఐశ్వర్యం అన్నాడు. రాజులకు ఉండే ఐశ్వర్యంతో చూడండి, దేశమంతా వారి చేతులు ఉంటుంది. కానీ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, కలగని ఐశ్వర్యము, సొమ్మును, తర్వాత ఘనతను నీకిచ్చెదనని చెప్పెను. ఈ మూడు విషయాలు అతనితో మాట్లాడుతున్నాడు. ఐశ్వర్యమును, సొమ్మును, ఘనత నీకు ఇస్తానయ్యా అని దేవుని దేవుడు సొలొమోన్తో మాట్లాడుతున్నప్పుడు సొలొమోను వెంటనే ఆ రిసీవ్ చేసుకొని దేవుని సన్నిధానంలో ఆ ప్రా నా ప్రార్థనకు దేవుడు జవాబిచ్చాడని ఆయన సంతోషపడుతూ ఉన్నాడు. మరి నీవు ఆ రీతిగా యథార్థంగా ప్రార్థన చేయము, పరిశుద్ధతో కూడా కూడి ప్రార్థన చేయము. మరి సొలొమోను ఆయన అడిగాడు ఏంటంటే, అయ్యా నీ ప్రజలను నేను ఆ న్యాయం జరిగించుటకు నాకు శక్తి కావాలని అడిగినప్పుడు దేవుడు ఇచ్చాడు. మరి నీకు కూడా దేవుడు ఇస్తాడు. ఆయనకిచ్చిన దేవుడు నీకు కూడా ఇస్తాడు. కాబట్టి నీవు కూడా విశ్వాసముతో, నమ్మకముతో, నిరీక్షణతో, పట్టుదల కలిగి విసుకక నిత్యము ప్రార్థన చేస్తుండాలి. ప్రార్థనకు వెంటనే దేవుడు ఏం చేస్తాడంటే జవాబును అనుగ్రహిస్తాడు. దేవుడు జవాబును అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆయనకిచ్చిన దేవుడు నీకు కూడా సమృద్ధి ఇస్తాడు. నీ బాధలు తొలగిపోతాయి. అప్పుడు నీ కుటుంబంలో ఐశ్వర్యము, సొమ్ము, ఘనత సమృద్ధిగా ఉంటుంది. నీవు ఇతరులకు ఇచ్చే స్థితినే దేవుడికి ఇస్తాడు. కానీ ఇతరులకు చేయి చాపే స్థితి ఎప్పుడు కూడా మన దేవుడు మనకు కల్పించాడు. అది నువ్వు నమ్మాలి.
నువ్వు తీర్మానం చేసుకుంటే నీ జీవితంలో అద్భుతము జరుగుతుంది. మరి ప్రార్థన చేద్దామా? నాతో పాటు ఏకీభవించాలని కోరుతున్నాను. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి నీకు వందనాలు. అలనాడు సొలొమోను ప్రార్థన విన్న దేవుడు నీకు స్తోత్రాలు. అతడు ప్రార్థిస్తుండగానే ప్రభా నీవు అతనితో మాట్లాడేవు తండ్రి, నీకు వందనాలు. నీ మాటలు అతనికి తెలియపరిచావు ప్రభా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి మేము కూడా ఇప్పుడు అయా తండ్రి మీ సన్నిధానంలో కూర్చొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. ఇక్కడ ఎంతమంది అయితే ఉంటున్నారో వీరికి ఏ ఏ సమస్యలు ఉన్నాయో, ఏ బాధలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో తండ్రి నీకు అయా మీకు అప్పగిస్తున్నాం. పేదరికాన్ని మీకు అప్పగిస్తున్నాం. మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం తండ్రి, నీకు వందనాలు. విడుదల కలిగించండి అయ్యా తండ్రి. ఐశ్వర్యమును, సొమ్మును, ఘనత వీరికి మీరు సమృద్ధిగా మీ నామములో అనుగ్రహించబడునుగాక, మీరు సమృద్ధిగా ఇచ్చునుగాకని అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. ఇంకెంతమంది అయితే వింటున్నారో వారికి ప్రభా ఏ సమస్యలు, ఏ బాధలు, కష్టాలు, వ్యాధులు ఉన్నాయో, పేదరికం ఉన్నాయో ప్రభా వారి కూడా ప్రా వారి ప్రార్థన కూడా మీరు అంగీకరించండి. వారి సమస్యలు పరిష్కరించండి. వారిని మీరు ఆశీర్వదించమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.